సార్ ముందుకు రండి. ఓకేనా? ఓకే సార్, చెప్పానా సార్? చెప్పానా? వాగర్ధావత సంప్రద్ధౌ వాగర్ధ ప్రతిదప్తయే జగతః పితరః వందే పార్వతీ పరమేశ్వరౌ. మన బద్వేల్ క్రాస్ రోడ్లో వేంచేసి ఉన్నటువంటి శ్రీ కామాక్షిదేవి సమేత సంగమేశ్వర స్వామి వారి ఆలయంలో కార్తీక సోమవారాన్ని పురస్కరించుకొని నేడు అమ్మవారికి విశేషంగా చందనాలంకారం నిర్వహించడం జరిగింది. అలానే ఉదయం చీకటితో 3 గంటల నుంచి స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాలు జరుగుతూనే ఉన్నాయి. అలానే ఈరోజు మధ్యాహ్నం ఉభయదాతలుగా ఈ ఆలయంలో ప్రతి సోమవారం లాగే ఈ సోమవారం కూడా తుమ్మూరు మునిమోహన్ వారి ధర్మపత్ని శ్రీమతి వెంకట సులోచన దంపతులుగా నిర్వహించడం జరిగింది. సాయంత్రం 5:30కి ఈ ఆలయంలో శిఖర దీపోత్సవ కార్యక్రమం కూడా విశేషంగా జరుగుతుంది. ఆ తర్వాత ప్రసాద వితరణ కార్యక్రమం ఉంటుంది. యావన్ మంది భక్తులందరూ కూడా ఈ ఆలయానికి సందర్శించడం, ప్రతి సంవత్సరం కూడా ఈ ఆలయానికి జనాభా తాకిడి ఎక్కువ అవడం, అలానే దేవుని దర్శించడం కూడా యథావిధిగా జరుగుతుంది. ఇంకా ఎవరన్నా భక్తులు ఈ ఆలయాన్ని సందర్శించ అంటే మన దగ్గరలో ఉన్నటువంటి గొప్ప క్షేత్రం ఇదే కాబట్టి ఇంకా ఎవరన్నా భక్తులు ఎవరన్నా రాదలుచుకుంటే సాయంత్రం 9 గంటల వరకు దేవస్థానం తెరిచే ఉంటుంది. సాయంత్రం జరిగేటువంటి శిఖర దీపోత్సవాన్ని కూడా దర్శించవలసిందిగా కోరుతున్నాం.